Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కంపెనీ బోర్డ్ డైరెక్టర్స్ అందరూ కూడా షేర్స్ అన్నీ పడిపోవడంతో సీఈఓగా సీతాకాంత్ ఉండడానికి ఒప్పుకోరు. అలాగే సీఈఓ పోస్ట్లో సందీప్ని పెట్టమని అందరూ కూడా గొడవ చేస్తూ ఉంటారు. పక్కన ఉన్న శ్రీలత, చూడండి, అదంతా కావాలని చేసిందని సాక్ష్యాలతో సహా ప్రూవ్ అయింది. కానీ ఇప్పుడు మీరందరూ ఇలా మాట్లాడుతున్నారేంటి? అయినా నా కొడుకు ఏ తప్పు చెయ్యడు అని చెప్పి ఇక శ్రీలత వాళ్ళందరితో వాదిస్తూ ఉంటుంది. అందులో ఒకతను, మేడం మీకు డబ్బు ఉంది, పలుకుబడి ఉంది, డబ్బు పలుకుబడితో ఏదైనా చెయ్యొచ్చు. అలాగే సీతా సార్ కూడా డబ్బుని ఉపయోగించి బయటకైతే రాగలిగారు. కానీ బయట ఆయనకున్న బ్యాడ్ నేమ్ అయితే పోదు కదా. సార్ తప్పు చేశారని అందరూ నమ్ముతున్నారు అని చెప్పి ఇక బయట ఆ బోర్డ్ డైరెక్టర్స్ అందరూ కూడా సీతాకాంత్ గురించి తప్పుగా మాట్లాడుతుంటే అదే టైంలో రామలక్ష్మి వస్తుంది. చూడండి, మీరు సీతా సార్ని అపార్థం చేసుకుంటున్నారు. ఆయన ఏ తప్పు చేయలేదని సాక్ష్యాలతో ప్రూవ్ అయింది. అందుకే కదా ఆయన బయటికి వచ్చింది. కానీ మీరు ఇలా మాట్లాడుతున్నారేంటి అని చెప్పి రామలక్ష్మి మాట్లాడుతుంటే, మేడం మీరు డబ్బున్న వాళ్ళు ఏదైనా చేయగలరు. సీతా సార్ కూడా అలాగే బయటకు వచ్చారు. ఇప్పుడు కంపెనీ షేర్స్ అన్నీ పడిపోయాయి. మా కంపెనీలు దివాలా తీసే స్టేజ్కి వచ్చాయి. మా షేర్లు మేము వెనక్కి తీసుకుంటాం, లేకపోతే సీఈఓ పోస్ట్లో సందీప్ సార్ నన్న ఉంచండి అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళందరూ మాట్లాడుతూ ఉంటే ఇక రామలక్ష్మి, చూడండి మీరు కావాలని ఇలా మాట్లాడుతున్నారని నాకు అర్థమైంది. మిమ్మల్ని ఎవరో బాగా మోటివేట్ చేశారు. చూడండి, సీతా సార్ ఏ తప్పు చేయలేదని మీకు ఒక వీడియో చూపిస్తాను అని చెప్పి ఆ రోజు సీతాకాంత్ అలాగే నమిత ఇద్దరూ కలిసి కాన్ఫరెన్స్ రూమ్లో ఉన్న మొత్తం చూపిస్తుంటుంది. అది చూసిన బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరూ కూడా ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు. కానీ అందులో శ్రీలత డబ్బిచ్చి మరి ఒక అతన్ని మోటివేట్ చేస్తుంది కదా, అతను మాత్రం, మేడం మీరు ఎన్నైనా చూపించండి, కానీ బయట ఉన్న పేరుని ఎలా పోగొడతారో చెప్పండి. ఇప్పుడు దానివల్ల మా కంపెనీలు దివాలా తీస్తాయి. మీ కంపెనీని నమ్ముకొని మేము ఎన్నో షేర్లు అందులో పెట్టాము. ఇప్పుడు ఆ షేర్లన్నీ పడిపోతున్నాయి. ఈ టైంలో సీతాకాంత్ సార్ ప్లేస్లో సందీప్ సార్ ఉంటే ఖచ్చితంగా ఖచ్చితంగా మళ్ళీ కంపెనీ హై స్టేజ్కి వెళ్తుంది, మళ్ళీ షేర్లు కూడా పెరుగుతాయి అని చెప్పి అతను మాట్లాడుతూ ఉంటే ఇక సీతాకాంత్ అక్కడి నుంచి లేచి, చూడండి మీరు చెప్పిన దాని గురించి నేను ఆలోచిస్తాను, మీకు ఏం చెప్పాలన్నా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. నాకు ఒకరోజు టైం ఇవ్వండి అని చెప్పి ఇక సీతాకాంత్ అక్కడి నుంచి తన క్యాబిన్లోకైతే వెళ్ళిపోతాడు. ఇంతలో రామలక్ష్మి సీతాకాంత్ దగ్గరికి వెళ్తుంది. సీతా సార్, ఏం జరుగుతుంది ఇక్కడ? అసలు వాళ్ళు మాట్లాడుతున్న మాటలు ఏ మాత్రం కూడా నిజం లేదు. వాళ్ళిదంతా కావాలనే చేస్తున్నట్టు అనిపిస్తుంది అని అంటుంటే రామలక్ష్మి కూడా అవును అవును రామలక్ష్మి, నువ్వు చెప్పింది కూడా నిజమే. వాళ్ళందరూ ఇదంతా కావాలని మాట్లాడుతున్నట్టుగా నాకు కూడా అనిపిస్తుంది. వాళ్ళని ఎవరో రెచ్చగొట్టినట్టున్నారు సార్ అని చెప్పి ఇక రామలక్ష్మి అంటుంది. అవును, నువ్వన్నది నిజం. వాళ్ళ మాటలు చాలా డిఫరెంట్గా ఉన్నాయి. నిన్నటి వరకు వాళ్ళు ఒకలా మాట్లాడితే ఈరోజు పూర్తిగా రివర్స్లో మాట్లాడుతున్నారు. వాళ్ళని ఎవరో కావాలని మోటివేట్ చేశారు. వాళ్ళు ఇదంతా కావాలని మాట్లాడుతున్నారని అర్థమవుతుంది. వీళ్ళ వెనుకున్నది ఎవరో తెలుసుకోవాలి అని చెప్పి ఇక సీతాకాంత్ మాట్లాడుతుంటే ఆ మాటలకి రామలక్ష్మి అది ఎవరో కాదు మీ అమ్మగారే అని చెప్పి ఇక రామలక్ష్మి మాట్లాడడంతో ఒక్కసారిగా సీతాకాంత్ రామలక్ష్మి వైపు చాలా కోపంగా చూస్తాడు. ఇక రామలక్ష్మి అదే సార్, మీ అమ్మగారు కూడా దాని గురించే ఆలోచిస్తున్నారు అని చెప్పి ఇంకా రామలక్ష్మి కాస్త ఆలోచించి మాట తిప్పుతుంది. వెంటనే సీతాకాంత్ అవును, అమ్మ కూడా దానికోసమే ఆలోచిస్తుంది. అసలు ఈ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరూ కూడా ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అనేది ముందు తెలుసుకోవాలి. అయినా సీఈఓ పోస్ట్లో ఇప్పటికిప్పుడు సందీప్ని ఉంచిన వాడు వీటన్నింటికి అర్హుడు కాదు. అసలు ఎవరితో ఎలా మాట్లాడాలో కూడా వాడికి తెలీదు. కొత్త కంపెనీ కోసం ఒక మంచి భూమిని కూడా వాడు సెట్ చేయలేకపోయాడు అని చెప్పి ఇక సీతాకాంత్ అయితే రామలక్ష్మితో చెబుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి తాతయ్య గారు వస్తారు. తాతయ్య గారు రావడంతో రామలక్ష్మి రండి తాతయ్య, మీరు మాట్లాడుతూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి ఇక రామలక్ష్మి అక్కడి నుంచి బయటకైతే వెళ్ళిపోతుంది. బయట ఉన్న శ్రీలత రామలక్ష్మి రావడాన్ని గమనించి ఏంటి కంపెనీ సీతాకాంత్ చేతుల్లోంచి జారిపోకుండా చాలా ప్రయత్నాలు చేస్తున్నట్టున్నావు. నువ్వెన్ని ప్రయత్నాలు చేస్తున్నా అది వృధానే. ఎందుకంటే నేనుండగా సీఈఓ పోస్ట్లో సీతాకాంత్ అసలు ఉండడానికి వీల్లేదు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నా మనుషులు. నేను ఏం చెప్తే అదే చేస్తారు. ఎట్టి పరిస్థితుల్లో నా కొడుకుని కంపెనీ చైర్మన్ని చేస్తాను అని చెప్పి ఇంకా శ్రీలత మాట్లాడుతుంటే శ్రీలత మాటలకి పక్కన ఉన్న రామలక్ష్మి, నాకు తెలుసు ఇదంతా చేస్తుంది మీరేనని నాకు బాగా తెలుసు, కానీ మీకు తెలియని విషయం ఏంటో చెప్పనా? ఇప్పుడు చైర్మన్గా సీతాకాంత్ సారే ఉంటారు అని చెప్పి ఇక రామలక్ష్మి మాట్లాడుతుంటే, పిచ్చిదానా, నువ్వు ఎంతైనా నా పెద్ద కోడలివి, కాస్త అలాగే మాట్లాడాలి. కానీ నీకు తెలియని విషయం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరూ కూడా CEO పోస్ట్లో ఒక సందీప్ తప్ప మరెవ్వరిని యాక్సెప్ట్ చేయరు. నీకు అది తెలియక పిచ్చిదానిలా మాట్లాడుతున్నావు అని చెప్పి ఇక శ్రీలత మాట్లాడుతుంటే, చూద్దాం ఇందులో మీరు గెలుస్తారో నేను గెలుస్తాను అని చెప్పి ఇక అక్కడి నుంచి రామలక్ష్మి వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే సీతాకాంత్తో మాట్లాడుతున్న తాతయ్య, సీత, ఈ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరూ ఉన్నట్టుండి ఇట్లా రివర్స్ అయ్యారేంటి? అసలు ఇంతవరకు వీళ్ళు నిన్నే చైర్మన్గా చూశారు, ఇప్పటికిప్పుడు సందీప్ని చైర్మన్ని చేయమంటున్నారు. అసలు సందీప్కి ఏమాత్రం అవగాహన లేదు, వాడు చైర్మన్ అయితే ఇక ఈ కంపెనీ నిజంగానే దివాలా తీస్తుంది అని చెప్పి తాతయ్య మాట్లాడుతుంటే, నేను కూడా అదే ఆలోచిస్తున్నాను తాతయ్య, వాళ్ళు ఇంతవరకు బాగానే ఉండి ఉన్నట్టుండి మాట మార్చారు అంటే ఖచ్చితంగా వాళ్ళని ఎవరో రెచ్చగొట్టారు, వాళ్ళకి కావాలని ఇవన్నీ చెప్పి చేయిస్తున్నారనిపిస్తుంది అని చెప్పి ఇక సీతాకాంత్ మాట్లాడుతుంటే వాళ్ళ తాతయ్య, అయితే ఇప్పుడు వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలనుకుంటున్నావు అని అంటూ ఉంటే దానికి సీతాకాంత్, అదే ఆలోచిస్తున్నాను తాతయ్య, రేపు ఉదయం మీటింగ్లో ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి సీతాకాంత్ చెప్తూ ఉంటే ఇంతలో వాళ్ళ తాతయ్య, చూడు సీత, ముందు ఆ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్తో ఎట్లా మాట్లాడాలో దాని గురించి ఆలోచించు అని చెప్పి ఇక వాళ్ళ తాతయ్య అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఈవినింగ్ ఇంటి దగ్గర సీతాకాంత్ భోంచేస్తూ కూడా జరిగిందే గుర్తు చేసుకుని తనలో తను బాధపడుతుంటాడు. ఇంతలో శ్రీలత, నాన్న సీత, నువ్వేం ఆలోచిస్తున్నావో నాకు తెలుసు, చూడు ఎంతమంది ఎన్ని మాట్లాడినా నువ్వే తప్పు చేయలేదని నాకు తెలుసు, కానీ ఇప్పటికిప్పుడు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఇట్లా మాట్లాడతారని అస్సలు ఆలోచించలేదు. వాళ్ళకి నువ్వు చైర్మన్గా ఉండడమే ప్రాబ్లం అనుకుంటే వాళ్ళతో ఉన్న ప్రాజెక్ట్స్ అన్నీ క్యాన్సిల్ చేసేయి, అవసరమైతే కొత్త ప్రాజెక్ట్స్ వస్తాయని చెప్పి శ్రీలత మాట్లాడుతుంటే, అమ్మా అన్ని ప్రాజెక్ట్స్ కూడా మొదలు పెట్టేశాం, అన్ని వర్క్లు సగం సగం ఉన్నాయి, ఇప్పటికిప్పుడు వాళ్ళతో ఉన్న ప్రాజెక్ట్స్ అన్నీ క్యాన్సిల్ చేసుకుంటే లాస్ అయ్యేది వాళ్ళు కాదు మనమే అని చెప్పి ఇక సీతాకాంత్ మాట్లాడుతుంటే, మరి ఏం చేద్దామన్నయ్య అని చెప్పి సందీప్ అంటూ ఉంటే దానికి శ్రీలత, అవునా, మరి ఇప్పుడు ఏం చేద్దాం సీత, ఇంకేం చేస్తాం, కొద్ది రోజులు ఆ స్థానంలో సందీప్నే పెడదాం, అంతా వెనుక నుంచి నువ్వే చూసుకో అని చెప్పి ఇక శ్రీలత మాట్లాడుతుంటే ఆ మాటలకి ఇక తాతయ్య కూడా తప్పని పరిస్థితుల్లో నిజమే సీత, శ్రీలత చెప్పినట్టు చైర్మన్ పోస్ట్లో సందీప్ కూర్చుంటాడు, కానీ వెనుక నుంచి అన్నీ చూసుకునేది నువ్వే కదా, ఇక ఏ ప్రాబ్లం ఉండదు అని చెప్పి సీతాకాంత్తో తాతయ్య కూడా చెప్తారు. తాతయ్య చెప్పిన మాటలకి సీతాకాంత్ మౌనంగా భోజనం పూర్తి చేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సందీప్ అయితే, మమ్మీ ఏంటి సీతాకాంత్ ఏమీ మాట్లాడకుండా అలా వెళ్ళిపోయాడేంటి అంటే చైర్మన్ పోస్ట్లో నన్ను కూర్చోపెడతాననా పెట్టననా అని అంటుంటే ఇక శ్రీలత అయితే కూర్చోపెట్టి తీరతాడు. ఎందుకంటే సీతాకాంత్కి అన్ని వైపులా తలుపులు మూసుకుపోయాయి. ఇప్పుడు చైర్మన్ పోస్ట్లో నిన్ను కూర్చోకపోతే కంపెనీ లాస్ అవుతుంది, కూర్చోపెట్టి చూడనివ్వు, ఆ తర్వాత సీతాకాంత్ పరిస్థితి ఎట్లాంటి పరిస్థితికి దిగజారుతుందో అని చెప్పి శ్రీలత మాట్లాడుతుంటే ఇంకా ఉదయాన్నే కంపెనీలో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరూ కూర్చుంటారు. అలాగే వాళ్ళు అడిగినట్టుగా సీతాకాంత్ చైర్మన్ పోస్ట్లో నుంచి తొలగిపోతాడు. కానీ చైర్మన్ పోస్ట్లో కూర్చునే వ్యక్తి ఎవరో కాదండోయ్, మన రామలక్ష్మి. రామలక్ష్మి పేరు అనౌన్స్ చేయడంతో ఒక్కసారిగా శ్రీలతకి అలాగే సందీప్కి ఫీజులు ఎగిరిపోయినంత పనవుతుంది. ఇక సిరి ఎంటర్ప్రైజెస్ కంపెనీకి చైర్మన్గా ఈ రోజు నుంచి రామలక్ష్మిని ఈ బాధ్యతల్ని తీసుకుంటుంది అని చెప్పి సీతాకాంత్ చెప్పిన మాటలకి ఒక్కసారిగా అక్కడ ఉన్న అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఒక విధంగా వాళ్ళకి కూడా రామలక్ష్మి చైర్మన్గా ఉండడం ఏ ప్రాబ్లం లేదు కాబట్టి ఇక క్లాప్స్ కొడతారు. తాతయ్య వెరీ గుడ్ మనవడా, చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు. నీ స్థానంలో రామలక్ష్మి, నిజంగా రామలక్ష్మి వీటన్నింటినీ చక్కగా సరిదిద్దుతుంది, నువ్వు లేని లోటు ఇక ఎన్నటికీ ఉండదు కంపెనీకి అని చెప్పి ఇక వాళ్ళ తాతయ్య సీతాకాంత్తో చెప్పడంతో పక్కన ఉన్న శ్రీలత, నానా సీత, నువ్వు తొందరపడి రామలక్ష్మిని చైర్మన్ పోస్ట్లో కూర్చోపెడుతున్నావు అని అంటూ ఉంటే దానికి సీతాకాంత్, అమ్మ ఇది నేను బాగా ఆలోచించి తీసుకున్న నిర్ణయమే. చైర్మన్ పోస్ట్లో రామలక్ష్మి సక్రమంగా ఈ కంపెనీని తన ఒంటి చేత్తో లాక్కొస్తుందన్న నమ్మకం నాకుంది. ఇందులో సందీప్కి ఏమాత్రం అవగాహన లేదు. ఒకవేళ సందీప్ చైర్మన్ పోస్ట్లో కూర్చున్నా తను కేవలం సందీప్కి ఏమీ తెలీదు, వాడు ఏం చేస్తాడో కూడా అర్థం కాదు. అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నానని చెప్పి రామలక్ష్మిని చైర్మన్ పోస్ట్లో కూర్చోపెట్టేసరికి రామలక్ష్మి ఇక శ్రీలత సందీప్ వైపు చూసి తన కళ్ళని పైకెగరేస్తుంది. రానున్న ఎపిసోడ్స్లో రామలక్ష్మి సీతాకాంతులు ఎలా దగ్గరవుతారు, అలాగే వీళ్ళ కంపెనీకి పోటీగా కొత్త అమ్మాయి ఎలా వస్తుంది, తన వల్ల సీతాకాంత్ రామలక్ష్మి మధ్యలో దూరం ఏర్పడుతుందా? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching friends. Welcome back to my channel. ఈరోజు మీకు ఈజీ.